గౌరవనీయులైన మన ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ టీజీ భరతయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు. మా శ్రీరామ్నగర్ ఇరవై మూడో వార్డు వార్డు క్లస్టర్ ఇన్ఛార్జి నేను, శ్రీరామ్ నగర్ లక్ష్మీనగర్ క్లస్టర్ ఇన్ఛార్జి. అదే విధానంగా ఇక్కడ ఒడ్డ వీధిలో శ్రీ మా శ్రీరామ్నగర్కి చెందిన ఓట్లు ఒడ్డ వీధిలో వచ్చేసి నీళ్లు రావడం లేదు, నీళ్లు రాలేదు, రెండు రోజులు ఉంటాయని మాకు విషయం చెప్తే క్లస్టర్ ఇన్ఛార్జి ప్రవీణ్ కుమార్ నాకు చెప్పడం జరిగితే మా Bharat sir P A Chandra sir వాళ్ళకి పిఏతో మాట్లాడి ఇమ్మీడియట్గా వాళ్ళకి ఈ రోజు చెప్పిన ఒక గంటకే నీళ్ళు పెట్టడం జరిగింది. వాటర్ ట్యాంక్ చాలా పెద్ద వాటర్ ట్యాంక్. ఎందుకంటే ప్రజల సమస్యలు ఏదైనా ఉన్నా కూడా ఎనీ టైం పట్టించుకున్న వ్యక్తులు వ్యక్తులు టీజీవీ బ్రాండ్ మాత్రమే. నీళ్లు లేని వాళ్ళకు నీళ్లు ఇవ్వడము, సమస్యలు ఉన్న వాళ్ళకు సమస్యలు తీరడం కానీ, కర్నూలు డెవలప్మెంట్ కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ, లైటింగ్ కానీ, ట్రాన్స్ఫార్మర్లు కానీ ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ చేయాలంటే మా టీజీ భరత్ సార్ తరఫున, మా టీజీ వెంకటేష్ సార్ తరఫున ఏదైనా డెవలప్మెంట్ అయ్యింది ప్రతి ఒక్కరు గమనించాలా. మాకు చెప్పిన ఒక గంటకే నీళ్లు తీసుకురావడము, గత ప్రభుత్వాలలో ఎన్నో వాటర్ ట్యాంకులు ఎన్నో ఉన్నా కూడా యూజ్ చేసుకోలేకపోయినారు వాళ్ళు, ప్రజలకు ఇబ్బందులు చేయడం జరిగింది. మనకు మన ఏరియాలో చెప్పిన ఎంబడి నీళ్లు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు శ్రీరామ్నగర్ ప్రజలు కానీ, మన కర్నూలు ప్రజలు కానీ విషయం తెలిసిన ఎంబడే టీజీ భరత్ సారు ఎక్కడున్నా కూడా ప్రజల సమస్యలు తీరుస్తూనే ఉంటాడు. కాబట్టి హృదయపూర్వకంగా మా చంద్రబాబు నాయుడు సార్ కానీ, లోకేష్ అన్న కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మా టీజీ భరతయ్యకి శ్రీరామ్నగర్ ప్రజల తరఫున, కర్నూలు ప్రజల నమస్కారం పెడుతున్నా. నా పేరు ప్రవీణ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జి.
నమస్కారం అండి. ఇరవై మూడవ వార్డు బూత్ ఇన్ఛార్జ్ కె నాగరాజు మాట్లాడుతున్నారు. భరతన్ భారీ పరిశ్రమల శాఖ మంత్రులు ఫుడ్ ఫ్రూట్ ప్రాసెసింగ్ మినిస్టర్ గారు భరతన్న గారికి మా హృదయపూర్వక వందనాలు. అన్న ఆదేశాల మేరకు కర్నూలులో కానీ మా వార్డు ఇరవై మూడు వార్డులు కానీ వీధి లైట్లు కానీ నీటి కుళాయిలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ మంచినీటి సమస్యలు కానీ కాలువలు కానీ అన్నాళ్ళు మాకు చెప్పిన ఆదేశాల ప్రకారము ఏదున్నా తక్షణమే స్పందిస్తూ పరిష్కారం చేపిస్తున్నాము. అందులో బాగా బూత్ ఇన్ఛార్జీలుగా మాకు ఈ వీధిలో ఇక్కడ మన రోడ్లు కొట్టే వీధిలో సమస్య ఉంది. మా వార్డుకు సంబంధించిన వీళ్ళు వీళ్ళకు రెండు రోజుల నీటి సమస్య ఉందని తెలియజేసాను. ప్రవీణ్ కుమార్ మా క్లస్టర్ ఇన్ఛార్జికి చెప్పగానే బూత్ ఇన్ఛార్జ్లము మేము వెళ్ళి నేను మున్సిపాలిటీ నుండి ట్యాంక్ తెప్పించి నీళ్లు ఇక్కడ వాళ్ళకు ఇబ్బంది లేకుండా చూస్తున్నాము. అందులో భాగంగా మా శ్రీరామనగర్ సంబంధించిన ఈ వార్డు మాకే సంబంధం కాబట్టి ప్రతి సమస్య ఏదైనా మాకు వాళ్ళు వివరిస్తారు. మేము దాన్ని అన్ని పరిష్కరించే మార్గంలో ఉంటాం. బోరింగ్ కానీ మంచినీళ్ళు కుళాయిలు వేయించాము.
కుళాయిలు
అందులో భాగంగా శ్రీరామనగర్ సంబంధించిన వీధి లైట్లు కానీ, కాలువలు కానీ శుభ్రపరచడంలో కానీ అన్ని విషయాలలో మేము బూత్ ఇన్ఛార్జ్గా మేము ఎప్పుడూ ముందుంటాము. అన్నగారు మాకు ఎన్నుదన్నులుగా అన్ని విషయాలలో మాకు సహకరిస్తూ మున్సిపాలిటీ కార్పొరేషన్ నుండి మాకు వచ్చే సమస్యలు ఏదున్నా కూడా పరిష్కరిస్తారు. మేము అందుకే అన్నగారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఇరవై మూడో వార్డు బూత్ ఇన్ఛార్జ్ నాగరాజు గారు మాట్లాడుతున్నారు. కర్నూలు అడ్డ, టీజీవార్ అడ్డ,
టీజీ భరత్ అడ్డ, టీజీ భరత్ అడ్డ, భరతాయ నాయకత్వం, భరతాయ నాయకత్వం వర్ధిల్లాలి, భరతాయ నాయకత్వం వర్ధిల్లాలి, టీజీబీ అడ్డ.
టీజీ భరత్ అడ్డా. అడ్డ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.